వైపులు
ఇద్దరు ఎందుకు? ఇద్దరు కాపాడా తలుపులు పెట్టి ఇద్దరు కాపాడా అది
జనాలు కట్టుకో.
ఇంకా నాలుగంటే నా బాధ నాకు అడ్డం మీకు అత్త వెళ్తుంది, ఎవరికట్ట వాళ్ళకు.
నీ కట్ట ఎవరికి రాదవ్వా?
కానీ ఏగో వాడు వచ్చిండు, వాడు మీ తమ్ముడు లేడు
ఎవడే
ఏయ్ ఏయ్ నా తమ్ముడు.
ఎవడే వాడంటే ఎవడే?
శివసేన గారు లేడు.
అరే నా తమ్ముడంటే ప్రభాగ్యుడు.
ఏయ్ ఏయ్
అరే వానికి ఆ వానికి ఇలాంటి అలాంటి ముచ్చట తెలియదు.
పవన్ కళ్యాణ్
వచ్చిందంటే ఆకలి అయితే అన్నం పెట్టుకొని రావచ్చు, రాకపోతే ఎడిపోతాడు.
అన్నానికి వచ్చి నాకు పెట్టినా పెట్టినా నేను పెట్టమన్నా పెట్టుడేనా?
ఆ మరి ఇంకేమైంది మరి ఏంది మరి?
అన్నం ఉడకన పెట్టినా, చల్లన్నం పిరిచిలో పెట్టి ఉడకన వేసిన.
ఆ ఆ
పిరిచిలో ఎందుకంటే నువ్వు వచ్చినాక నీకు పెడదామని.
ఆ సరే నువ్వు నాకు ఉడుకన్నా వానికి.
ఏం చేద్దాం, తమ్ముడు అంటే కొడుకు లెక్క ఆదుకుంటే కొడుకా నేనన్నా, వాడు నన్ను అమ్మ అని పిలిస్తే నాకు తినకుండా తిన్నంత విలువ.
ఆ సార్ ఆ ఆ
అబ్బా
ఆ
ఏం చేసి అన్నం పెట్టినాక తిన్నారు మీ చెల్లును, నా ఆ చెల్లె కాదు నా బిడ్డ,
ఆ ఆ
ఓ నేను గుర్రం విడవగలనే
నా బిడ్డ నా మనుషులు కాదు బిడ్డ నీకు ఎప్పుడు వస్తుంది?
మనసులో కేడు రాదు మనకు.
మొబైల్ అవుతుందిగా మరి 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 ఏమైంది? ఇక అన్నం తినరా? అన్నం తిన్నాక ఇక నేను అనుకున్నా మరి ఎంత దమ్మన నువ్వు చల్లని దమ్మ ఎండాకాలం ఒకటి అన్నం ఖరాబ్ అవుతుంది కదా పెద్ద, అన్నం ఖరాబ్ అవుతుంది అని ఏం చేసినా మరి నువ్వు వచ్చారు నీకు లేకపోతే ఎట్లా అని ఏం చేసావు, నీకు అంత ఉడుకుడుకు అన్నం పెడదామని బియ్యం పెడదాని ఇంట్లో పోయినా కథ. మరి మీ చెల్లెడు ఏదో నాకు తెలియదు, అబద్ధం ముచ్చట.
అబ్బా
మీ చెల్లెడు ఏదో నాకు తెలియదు అని నా వెనకొచ్చిండు. అయ్యో వెనకొచ్చి రెండు తలుపులు పెట్టిండు.
లంక నేర్చిన మాట బొంక నేర్చిందట.
నాకు రెండు తలుపులు పెట్టగానే నా పానపై ఊపిరితిత్తులు అలా వచ్చింది. ఏందయ్యో ఊపిరితిత్తులా ఇక్కడ ఉంటాయి,
ఎక్కడుంటాయి అవి? ఇప్పుడు తిత్తులు ఎక్కడుంటాయి?
మోకాళ్ళు ఉంటాయి.
మోకాలాలు ఉంటాయని.
మరి ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి తీరా ఉంటే అది ఉంటాయి కదా. ఇక అలా వచ్చిందయ్యా. ఇక ఏమైంది బిడ్డ అయ్యో అంటాడు. ఏందే అంటాడు. ఏందంటే ఎందుకు కొడుకా అని అమ్మని రా అన్న, తల్లిని రా అన్న. ఏయ్ నువ్వు తల్లివేందే, మా అవ్వ తెచ్చింది మా అయ్య తెచ్చి నాకు తెలియదు అనుకున్నావే, మరి వానికి ఎవడు చెప్పిండో నాకు తెలియదు. మా అవ్వ తెచ్చిండు మా అయ్య తెచ్చిండు. అసలు మా అన్నకు నువ్వు ఎట్లా సంసారం చేస్తానా, వాడు ఏం చూసి సంసారం చేస్తానా, వానికి ముసలోడు వానికి అసలు చేస్తానే కారు కారక లేస్తానే, వానికి ఎట్లా సంసారం చేస్తాను అన్నాడు.
ఏంటి చేయలేసేది కానీ
అన్నాక కొడుక ఎట్లయితే ఓ ఎడ్డివాడు పడతాను ఎక్కిరియరాదు, గుడివాడు పడతాను కునిపించి పెట్టద్దు, కొట్టోడు మౌనాన్ని మూతి పొట్టు పొడవద్దు, ఎట్లున్నా నా భర్త అని ఏం చేసినావా? ఇగో మరి మీది కత్తాడు ఆడోళ్ళ నువ్వు తెలియకల అని, మొగలాల నీ తెలియకలని అని ప్రేమ అయ్యింది. మరి మీది మీదికి మీది మీది కురికత్తాడే కొడుకా మాత్రాన్ని కాలు ఒకసారి గిద గిద ఉరికొచ్చి రెండు కాళ్ళు మొక్కినావా? రెండు కాళ్ళు మొక్కితే జా ఓ వాళ్ళే
మీరు ఎక్కడానికి
చెట్లు ఏంది?
నేను రెండు కాళ్ళు మొక్కితే జాడించి నన్ను ఒక్క తనదంటే నేను బొక్
ఆగి సత్యమని ఆహా ఏ
కబర్రాడ నీకెడకరా
పొరగాలు కాదు నమ్మకం మడతపడ్డది.
ఏ కాకుండా అది
అరే మరి మా తమ్ముడు వచ్చిన నీ గుమ్మగులాడినంటావా బామ?
నమ్మలే నువ్వు నమ్మ
నమ్మలేను నమ్మాలేనమ్మా నీ మాయా మాట, నమ్మలేను నమ్మాలేనమ్మా మాయ మాయ మాట.
అమ్మా
మా తమ్ముడు వచ్చిన నీకు మొగ్గులాడినంటే నేను నమ్ముతాను అనుకుంటున్నావా? నా తమ్ముడంటే చిన్ననాటి కాడికెళ్ళి అవ్వా అవ్వని పిలిచినోడు ఇయ్యాల నిన్ను తగిన భార్య అన్నాడా అని.
అయ్యో అయ్యో రా దేవుడా. ఏ రెండు అవుతుందా? మా ఎందుకు వస్తా రెండు అవుతుంది.
దాటిపోయింది ఆదివారం వంటది.
అయ్యయ్యో ఆనాడు చూడండి అబ్బబ్బా ఆనాడు ఇద్దరు పిల్లలు చూసిన పిల్లగాడు దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను చెప్పిన మాట నమ్మబోతే నాదా ఇప్పుడు నమ్మలే కదా. నేను ఇవి నీ తమ్ముడు నమ్మలేగా. ఇగో చీర పట్టి చీర నీకు
అరే ఈ సీరియస్ మన తమ్ముడు సింపుల్ గ్యారంటీ ఏంది?
ఓయ్
కొంగు పట్టి ఎక్కినా ఇట్లా ఎక్కుతే నీది.
అరే నా తమ్ముడి మీద నింద పెట్టాలని నువ్వు ఏం మాట్లాడతానో నాకు అర్థమవుతుంది.
అరే రాజా వాళ్ళ తమ్మిని కూడా నమ్మ నమ్మలేరా?
కానీ ఇవన్నీ చేసిండు. కానీ
నువ్వైనా నమ్మదాటి చేసుకోవాలవా?
అని దొంగ నేర్చుకున్నావు
గింత బతుకు బతుకు ఎందుకు మంచిదారా దేవతల కన్నా. ఇగో ఈ జాకెట్ చేసి దూరం
చల్.
సినీ చూడు అయ్యా చూడబోతే
అరే ఛే, నా తమ్ముడు అట్లా చేసినోడు కాదు. కాదు.
ఇగో నెత్తి ఇగో నెత్తి అంత
అరే అదంతా నువ్వు
నువ్వు నువ్వు చేసుకున్నావు.
అన్ని నువ్వే నేర్చుకున్నావు, నువ్వే నేర్చుకున్నావు ఆ ముచ్చట్లన్నీ.
చేసుకోవచ్చు, చిత్రంగా చేసావు పెట్టు.
నువ్వు సారీ చెప్పడం బాగానే చెప్పినట్టు నువ్వు సంసారాన్ని వాడతాను చూస్తాను నా సమితి.
చిలక చిలక గోడ మీద కూర్చొని పలుకుతుంది చూసి.
కానీ ఇగో ఇవన్నీ అంటారా? ఇగో గోర్రు గోర్రు ఎట్లా కుక్క పెంపుతా
ఇది గోరు కాదే, కాసి గిల్లలు.
దొరకబట్టిండు
మరి అట్లా కాకుండా ఇవన్నీ నేనే చేసుకున్నా, నా అయితే నేను చేసుకుని మనం ఒక్కటి చేసుకుని ఉంచుకున్నా. మరి అయ్యా ఇగో చెప్పొకరికి చూడు.
ఓ.
నాకు రెండు వందలు ఇస్తే బీర్రా వచ్చి నేను కొరికిన.
ఓ నీ తలపడి పలుకు
భారీగా పడలేదు.
ఎందుకురా బారి ఐదు నిమిషాలు ఆపటం కాదు నీ తలప. అయ్యయ్యో నాదా ఎన్ని చెప్పిన నువ్వు నా మాట నమ్మబోతివా? చెప్పేటి ఈ మాటలైనా చెప్పేటి ఈ మాటలైనా నేను చెప్పేటి మాటలైనా అయ్యయ్యో నాదా ఇవన్నీ నేనే చేసుకుని అన్నా కానీ నీ తమ్మిని మీద ఉన్న లింగాల శిల చూడు, నీ తమ్మిని ఒంటి మీద ఉండే లింగాల శిల నా ఇంట్లో నా దగ్గరికి ఎట్లా వచ్చింది? అయ్యో.
అయ్యయ్యో రా దేవుడా, అరే అది ముందు కాలమా నీ రంగా సదా ఉండరా, నీ దొంగ సదా ఉన్నది, నీ మీద మన్ను వయ్యరా, నీ మీద దుమ్ము వయ్యరా, నా గొల్లల్లా మీదరా ఈ గోళ గోళ దేవుడా.
ఏ గొల్లలు ఏమన్నారే?
మరి చెప్పరా, ఒక్క ఒక్క చెప్తారా సార్ చెప్పరా? ఇగో నువ్వు చచ్చినాడు నీ బొంద వదిలి పెట్టుకోవాలి కొడుకా. నువ్వు పోతాలే లేడు లేడు లేడు. ఏది ఈ షాప్ ఎవరి? మీదెందుకంటే మా బతాన షాప్ ఇది. మా పెళ్లి కలిసినప్పుడు మా బతాన షాప్ ఇది. పోతారా రారి
ఏ కానీ మరి తమ్ముడు ఏ బట్టి తమ్ముడు ఏ బట్టి అడవునైతేనేమి వదు.
అని కొట్టాడా? నీ కొట్టా ఎవరైతే కొడికింది నా సౌది. ఓ నావ్వో, నన్ను తోడుకోరావా? ఓ నావ్వో, నన్ను కొయ్యాలంటివాయవ్వా? ఓ నావ్వో, నేను మంది నా సౌతులు నా గౌరవో.
గౌరవా.
చెప్పు ఇక నువ్వే చెప్పు, తీర్పు చెప్పు. నీది అన్న సంసారం నీ తమ్మిని అన్న ఇయ్యాల చూడు, రేపత్తడు రేపు కాకుండా మా పత్తడు సంసారం నీ అన్నా నీ తమ్మి అన్న
అరే తమ్ముడు చూసినవా బామా, మరి నువ్వు తమ్ముడు వేయాల నీకు ఏళ్ళ సంసారం అని నేను ఉండనే ఉండని బాయిల్లో చెరణ పడుతున్నావు చచ్చిపోతానే ఉరుకుతాంటాడట.
అంతే మరి లెక్క ఉన్నదని చెప్పాలి.
మరి భార్య చేయబట్టి తమ్ముడు చేయబట్టి భార్యను చంపుకున్న పేరత్తది కావచ్చు. అరే లింగాల కాయశీల చూపించుడు నమ్ముతలేవా అని భార్యను చూసినవా బామా బామ పూలవతి రమ్మని దగ్గరికి తీసుకున్నాడే. ఇంటికాడ ఉన్నావమ్మా, నేను పోయి పది మందిని తీర్పు చేసుకుంటా పది మంది చెప్పినట్టు నేను ఎత్తానన్నాడు. తన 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 అడుగుల్లో ఉన్నది పొద్దువారు మధ్య రాజులు వేరే రాస కచ్చీరు.
అయ్యా పది మందిలో చెప్తావా నా పిల్లానికి అని
నీ ఉచ్చడ కాదని నేనే చెప్తానని ఏందో.
చెప్తావు కానీ ఒక ముచ్చట నువ్వైతే పాపం చేయకు.
నా పిల్ల మంచిదే అని చెప్తాడు.
అట్లా నువ్వు నా దిక్కు మాట్లాడు పెద్ద ఒక్కదాని. నువ్వు గెంటుకుంటా గెంటుకుంటా వచ్చి ముందర కూర్చున్నావు, నా దిక్కు మాట్లాడు.
నీకే మాట్లాడతాడు.
అరే ఆనాడు మరి ఆ ఊళ్ళో ఉన్న పది మంది దగ్గరికి వచ్చిండు. కత్తి మీదకి వచ్చే వరకు మరి మంది జమ అయినాక కొడుక ఒక కాడికి పంచాయతీకి వేయన నేను. చిన్ననాడు అవదచ్చిపోతే చిన్ననాడు అయ్యదచ్చిపోతే ఇద్దరు వదినలు సాది పెంచి పెద్ద చేసిండట. పెంచి పెద్ద చేసిన పెద్దయిన పిల్లగాడు చెల్లెలేని సమయాన చిన్న వదిలేని సమయాన పెద్ద వదిన నిగ్గు ముగ్గురు ఆడినాడరా. ఆ పంచాది చెప్పు అంటే ఇక దాదాపు ఆరు నెలల టైం గడిచింది, అది నాకు పలకనోరు ఆడతలేదు అన్నాడు. అరే గది చెప్పత్తలేదు అనే నీకు మరి కన్న తల్లి వాళ్ళది ఆదుకున్నానని తగిన భార్యని ఇగ్గు ముగ్గులు ఆయన గాడిద కొడుకులు కరరాని గట్టల కౌశల్య కొండలు నిలబెట్టి తలగొట్టాలన్నాడు. రే కొడుకులారా, వాడు ఎవడో కాదురా, మా తమ్ముడు పాపగారు శివసేన మహారాజు కొడుకులారా, శివసేన మహారాజు కొడుకులారా. అరాన అడిగిలి కులాన కురువులు పిరికిడి మిరియాలు ఉక్కిన బిర్యానీ తురుకల విలువనంపింది. చెల్లి చెల్లంటే చెల్లి చెవు పోతారు, అక్కక్కని అక్క ముక్కు వస్తారు, తల్లి తల్లిని తన వరకు పోసి ఆ కటికీలు కటికీల విలువనంపి అరే అరే వాళ్ళు గోళీడు వాడ గోడల్లో ఉన్నా, సిరగోడల చింతల్లో ఉన్నా, బొంగురాలు వాడ బోడల్లో ఉన్నా, జానడు తాడు బెత్తడి మిగిలగట్టి సర్వాన బల్లల్లో ఉన్నా గొరగొర గొరగొర గుంజుకోని పై కొడుక కరరాని గట్టల కంసరియ కూడా నిలబెట్టి తలగొట్టులు కొడుకులా.
అయ్యా మహారాజా, ఏందయ్యా సలాం అలైకుం. ఆనాడు రాజు నోట సెలవు వెళ్ళింది. ఈ వంటలకు పాపము, దీనికి మాకేం పాపం అని అటుకొలు బయలుదేరి కాదు. వాడు శివసేన మహారాజు ఎక్కడున్నాడో కానీ ఎంకలాడి కత్తమాని కడికి చూడవయ్యా. పోటీలు ఆడేడు బౌడల్లా బౌడల్లా ఐదుగురు బౌడల్లా, పోటీలు ఆడేడు బౌడల్లా బౌడల్లా ఐదుగురు బౌడల్లా, ఏడాలంగిన లేడు గారాజు గారాజు శివసేన మహారాజు. ఆ ఏడాలంగిన లేడు గారాజు గారాజు శివసేన మహారాజు. ఆ తిరగోనే ఆడేడు సిందల్లా సిందల్లా ఐదుగురు సిందల్లా, తిరగోనే ఆడేడు సిందల్లా సిందల్లా ఐదుగురు సిందల్లా. ఆ ఏడాలంగిన లేడు శివసేన శివసేన మహారాజు చూడవు. గారాజు గారాజు ఆ ఏడాలంగిన లేడు గారాజు గారాజు శివసేన మహారాజు. అలనాడు గడికొలు తలాతరమంట తిరిగి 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 ఏడు వద్దన్నాడ. రాను రాను బల్ల వేడగా తిండు బల్ల గచ్చ వరకు పిల్లగాడు దొంగతనం చేసినట్టుగా మూలకు ఒదిగి కూర్చున్నాడు. అరే శివసేన రాజా, ఇవాళ నువ్వు తల్లిని తెలియదా? నువ్వు సాదుకున్న తల్లి నీకు పాపం చేయని పోయినావు. ఎన్ని గుండెలు నీకు ఉన్నాయి ఎన్ని గుండెలు నీకు ఉన్నాయి రామా?
అమ్మ రామ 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 రామ. తల్లి చచ్చిపోతే నిన్ను అవ్వాలి రాదుకున్నది పాపం చేస్తా. ఏమిరా ఇవాళ నీ అన్న నోటి సెలవే పానది అన్న పేరు పేరు దెబ్బలు కొట్టుకుంటా.
కటిక వాళ్ళు చూడే అవ్వా. అయ్యలారా కటికిలారా, నేను తప్పేమి చేసినా నానా, నేను నేరమేమి చేసినా? అయ్యలారా మీరు ఎంతైనా సనుపురు పగ్గము తీసుకొచ్చి నా దండరెక్కలు కట్టి ఒక్కసారి పిచ్చి గుంజుతే అయ్యా నా ఎంతైనా కండలు రేగిపోయి బొక్క మీద రక్తం ఆగింది అయ్యా. దొంగ కొట్టుకు పగ్గం పెట్టినట్టు, దొంగ కొట్టుకు పగ్గం పెట్టి
దండరేఖలు పగ్గం పెట్టినారా,
దొంగ కొట్టుకు పగ్గం పెట్టినట్టు, దండరెక్కకు పగ్గం పెట్టినా.
ఆ పంజరముల రామ తిరగవాలే వేటగాని చేతుల లేడి వాలే
అయ్యలారా కడికిలారా నన్ను మీరు
దొరబాబులారా కొట్టగుల్లి అయ్యలారా
తప్పు ఏమి చేసినాను, నేను నేరమేమి చేసినాను,
అబ్బా అరే అన్నా
ఏం తప్పు చేసిన, ఏమి నేరం చేసిన అయ్యో ఓ అయ్యలారా
ఆ గుంజుకుండా
మూడు బాటల రేవునమ్మా.
అరే రామ రామ రఘు రామ రే రామ రామ రఘు రామ రే. అయ్యా పేరి పేరి దెబ్బలైనా అయ్యా దెబ్బలైనా కొట్టుకుండా పేరి పేరి దెబ్బలు కొట్టుకున్న మూడు బాటలు రేవుగాడికి వచ్చే వరకు అయ్యో అలనాడు చూసినావా శివశీల మహారాజు తోడబుట్టిన అలనాడు చూసినావా అన్న ప్రాణం తీస్తాడాట కడిగోల చేతులు పెట్టినని ఊరాన ఊరు మంది ఉసుకపోతే రాలకుండా వత్తల్లవరారా. అరే మూడు బాటాల రేవునైనా రేవు కడిగి వాళ్ళు వచ్చినారా.
మూడు బాటలు రేవు కాడికచ్చి ఊరాన ఊరు మంది గుమిగూడి చూస్తంటే అందరి నోళ్ళల్లో అలనాడు కట్టిన ముళ్ళ అయిపోయిండు శివసేన మహారాజు. కలకల కల కల కన్నీ తీస్తంటే ఆనాడు పూల పుష్పాల తోట వేయినా తోడ పుట్టిన సెల్లె శివ నీల చూసినవా మూడు బాటల రేవు కాడి గజ్జ వరకు ఊరాన ఊరు మంది గుమ్మిగూడు చూస్తంటే ఏంది కావద్దని మందిని వాపుకుండా శివనీల ముందు గజ్జ వరకు అవ్వా మంది నల్లా వాపుకుండా ఆడవిల్లా శివనీల నేను మందిని వాపుకుంటా ముందు గజ్జ వరకు కటికొల్లు పేలి పేలి దెబ్బలు కొడుతుంటే అన్న ముఖం కరుణార చూసింది. అన్నను చూసే వరకు గాబిడ్డకు ఎడలేని దుఃఖమే చేసుకొచ్చి అవ్వా గిరగీరాముని గతిగా వీడు అయ్యో అన్ననాయన్న నువ్వు తప్పేము చేసినావే అన్నా, నువ్వు నేరమేమి చేసివి నాన్న. మరి అన్నా ఒకటంటలేవు రెండంటలేవు పేరు పేరు దెబ్బలు కొడుతుంటే అందరి నోళ్ళల్లా కట్టిన ముళ్ళవైపోయినవురా, నువ్వు తప్పేము చేసివి నాన్ను. నేను తోడ పుట్టిన చెల్లెను నేనుంటినా అన్నా నా తోటి ఎప్పురా
నాను ఇంకా సెల్ల చూడు శివనీలదేవి, ఆడపిల్లల చూడు ఆత్మ పెద్దది, ఆడపిల్లల ఆత్మ పెద్దది. ఆగో పాముల కిసాలుంటాయి, తేళ్ళ కిసాలుంటాయి. ఒక తల్లి పిల్లలకు ఓరడ్డం ఉండదు. నీళ్ళల్ల నీళ్లు కత్తాయి, నిమ్మలేకి పారి పాలల్ల పాలు కత్తాయి అని పనసలేకి ఏనాడు వారయ్యాట. చెల్లె చెల్లెరాయి చెల్లె నా చెల్లెలు, నా చెల్లె శివనీల నా చెల్లెలా,
నీలాన చెల్లెలా
చెల్లె నీ నోట ఒక్క మాట ఏమన్నావు?
నేను ఒక మాట ఏమన్నావు?
ఓరి అన్న శివసేన రాజా, నువ్వేమి లంగతనం చేసినవురా అన్నా, నువ్వేమి దొంగతనం చేసినవురా అన్న, కట్టుకోళ్ళు నిన్నెందుకు కొడతారు అన్నవా చెల్లె?
అయ్యో
చెల్లె మన ఇదే సిలికమోయినవురా మాట, మనం అవ్వలేని పిల్లలము చెల్లె.
అన్నా
మన నాయన సిలికమైన రాజు, మనవ్వ సీతాలదేవి, ఇద్దరు కొడుకులు ఉండంగా నాకు ఆడపిల్ల లేని సావు సావరాదు, సున్నాయి లేని పెళ్లి రాదు. ఆడపిల్లతోనే శృంగారం, ఆడపిల్లతోనే బంగారం, ఆడపిల్లతోనే రాకట, ఆడపిల్లతోనే పోకట అని ఆ సురగల్ల దేవతల పూజలు చేస్తే చెల్లె ఆ దేవుడు నిన్ను నన్ను ఓడి కట్టిందాట. నువ్వు పుట్టినాక నేను పుట్టినాక ఇరవై ఒక్క దినము తెల్లారి అవ్వయ్య రాజులు మరణం అయినాక చిన్నది శాపాది దేవి నిరోధుల పడి తల్లి అనుకున్నాము దాని
మనకు చిన్న వదినే పెద్దది పూలవతి, మనకు పెద్ద వదినే.
అన్నా
మనం పల్లెల్లో పోయి వచ్చినాక చెల్లె, నువ్వు పూల పుష్పాల తోటలకు పోయినాక నా మీదికి గులాడి మొగ్గులాడింది. అన్నతోటి ఆ ముచ్చట చెప్తే చెల్లె కట్టికోళ్ళు తీసుకుపోయి నన్ను కానరాని గట్టల్లా కంసెల్లె కొండలలో నిలబెట్టి తల కొడతారాట. మీ అన్నను పోతన్న చెల్లె నా సెల్లెలో,
ఏయ్
ఒక తల్లి కడుపులో నా సెల్లెలా, మనము మూడు నాలుగు సెక్కలై పుట్టినము చెల్లె, నేను ముగ్గురు తోడ ఒక్క ఆడపిల్లవు చెల్లె.
గురు తోడ ఒక
నేను పుట్టినాడు నువ్వు పుట్టినవు, నా అడుగులో నా అడుగేసినవు కానీ ఏనాడు నేను తప్పట అడుగు వేయలేదు చెల్లె. నీ కాళ్ళు మొక్కుదా చెల్లె. ఇక నా ప్రాణం తీసినాక మరో తెల్లారి నీ ప్రాణం తీస్తారు చెల్లె.
నేను తప్పు చేయలేదు చెల్లె.
నేను తప్పేవు వేయలేదు, నీ నేరేవు వేయలేదవ్వా.
అయ్యో నారా అన్నా అన్నారా అన్నా అన్నా శివసేన రాజా
శివసేన రాజా
ఉరి అన్న తప్పు చేయలేదు తల్లే. ఇవాళ లేని పిల్లల బాబు లేని పిల్లల చెల్లెలా మరి నా మీద నింద మోపిందని మాట్లాడుతంటే ఆ చెల్లె శివనీల అన్న ఒక కరడార చూసింది. అన్నను చూసే వరకు గిక్కు అలనాడు చూసినవా, గిచ్చుడున్నది గీకుడున్నది అలనాడు చూసినవా, అలనాడు పెయ్యో ఇంత మంటి ఉన్నది నెత్తో ఇంత మంటి ఉన్నదా రా. అయ్యో అన్నను చూసిన చెల్లె
చూసిన చెల్లె
అన్నను చూసిన చెల్లె అయ్యో నారా
చూసిన చెల్లె
రారా అన్నా,
అన్నా ఊరి అన్నా తప్పు చేయలే అని గిదగిద ఉరికచ్చి నా కాళ్ళు మొక్కుతనవురా. ఇప్పటికప్పటికన్నారు ఆడి విల్ల ఒంటరి కనబడితే ఏ మగవానికైనా అరటి పండు లెక్క అనుభవించను అనుకుంటారా. ఒరి అన్నా నువ్వు తప్పు చేయలే అంటాను అని నువ్వు వదినతోటి తప్పు చేసినట్టున్నావన్నా. అన్నా చెయ్యలే చేయలే అని మాట్లాడుతున్నావా అని నువ్వు అన్నతోటి అలనాడు చూస్తావా అబద్ధం ఆడుతున్నావు అని నువ్వు వదినతోటి తప్పు చేసినావన్నా వదిన లెక్క వట్టంటున్నావే.
అయ్యయ్యో
ఎంత మాట అన్నవే చెల్లో,
అన్న నమ్మకున్నా
ఈ అన్న గుణం నీకు తెలియదా? ఓ సెల్లే శివనీలా, ఈ అన్న గుణము నీకు తెలియదా సెల్లో?
అయ్యో
ఈ అన్నను లంగాని ఎట్లన్నవు సెల్లే, ఈ అన్నను దొంగని ఎట్లన్నవు సెల్లే. ఓరి అన్న, వంట రూములో కుందేలు పోతే అది కూరకు మానక తప్పదిరా. అన్న నువ్వు వదినతోటి పాపం చేసినట్టే అవుపడుతుంది అన్నువు సెల్లే.
అన్న
పెద్దన్న నమ్మకున్న, పెద్ద వదిన నమ్మకున్న, చిన్నన్న నమ్మకున్నా, ఊళ్ళో గ్రామస్తులు నమ్మకున్నా, నా చెల్లె నమ్ముతుంది అనుకున్నా.
నువ్వు నన్ను నమ్మనప్పుడు
చెల్లె నువ్వు నన్ను నమ్మనప్పుడు నా బతుకు ఉంటేంది లేకేంది.
వదినరే
ఓ చెల్లె శివనీలా, వదిన రెక్క పడితే నేను నీ రెక్క పట్టినట్టు, వదిన కొంగు పడితే ఈ అన్న నీరే నీ కొంగు పట్టినట్టు, వదిన తోటి పాపం ఎత్తే చెల్లె నీతోటి నేను పాపం చేసినట్టు.
అన్నా
చెల్లె అంతకంటే ఎక్కువ
నా చెల్లెలో
నేనే చెప్పునున్నా నా చెల్లె,
నా చెల్లెలా
రేపు రేపాటి కల్లా నా చెల్లెలా, నీ పెళ్లి అయిన నాడు నా చెల్లె
నా చెల్లెలా అనుకున్న చెల్ల
అనుకున్నా. నీ కాళ్ళు కడిగే బాకి లేదు చెల్లె, నా కన్నీళ్ళతోటి చెల్లె నా
అన్నా నా చెల్లో
నీ కాళ్ళు కడుగుతానే నా చెల్లె,
అడుగుతానే నా చెల్లెలా
నీ అన్నను ఓ తన్న చెల్లె
చెల్లె నా చెల్లో
రేపు రేపాటి కల్లా నా చెల్లె, నీకు కాని కట్టమత్త కాదే నా చెల్లె,
నా చెల్లెలా
నీకు లేని బాధలత్త కాదే నా చెల్లె,
అయ్యో లేని బాధలత్తే అదే నా చెల్లెలా,
నువ్వు పని వేయిన కాడా నా చెల్లెలా,
నా చెల్లెలా,
అన్నదమ్ములు లేనోళ్ళు వాళ్ళు కర్ర కర్ర తోడి చెప్పుకుంటే ఏడుతంటే నువ్వు నాకన్న లేడు అని నా చెల్లెలా, నువ్వు నా మీది పాటలైన వాడుకుంటా
నాకు లేడు అని నా చెల్లెలా,
అడుకుంటావా చెల్లె
నా మీద పాటలైన వాడుకుంటావా,
పాల పిట్ట నాయి చెల్లె నా
నా చెల్లెలో
పాల బిడ్డలాయి చెల్లె నా చెల్లెలు,
చెల్లె నీ పాట విని పోతా శివనీలా.
పోతా నా చెల్లె
నీ పాట పోతా శివలీలా.
అన్నా అన్న
అన్న
అన్నా నేనాడు వెళ్ళనన్నా నాన్న
నీరాడి విలానన్నా నాయన
అన్నా నాకు తెలుసో తెలియక దోషో దోయక అన్నా నువ్వు వదినతోటి పాపం చేసినవు అంటే ఒక మాట ఏమన్నావు? ఓ చెల్లెలా, నేను వదినతోటి పాపం చేసిందంటే లోకం నమ్మకుండా చెల్లెలా, నువ్వు నన్ను నమ్ముతావనుకున్నడే చెల్లెలా, నువ్వే నన్ను నమ్మనప్పుడు నేను ఉంటేంత లేకుంటేంత, వదిన రెక్క పడితే నేను నీ రెక్క పట్టినట్టన్నావురా. ఓరి అన్నా, వదినతోటి పాపం చేస్తే చెల్లెని నీతోటి పాపం చేసినట్టన్నావురా అన్నా. నా
నా
నువ్వు ఎంత పెద్ద మాట నువ్వు నువ్వంటే
పెద్ద మాట
అన్నా.
అన్నా నేను ఆడి వెళ్ళానన్నా.
అంటే అన్నా ఆడవిల్లారన్నా
ఓరి అన్నా, కోపం వచ్చి నేను దోషో దోయగా మాట అన్నా కానీ అన్నా, నీ గుణము నాకు తెలియదా అన్నా.
అయ్యయ్యో.